ఇంత బాలుడు గొర్రెలు కాసుకునేటువంటి వాడు గొలియాతుని ఎలా చంపాడు? ఇంత పెద్ద గోడ, ఇటు రెండు రథాలు ఇటు రెండు రథాలు వచ్చే యెరికో గోడలు ఎలా కూలిపోయినాయి? ఆశ్చర్యం ప్రజలకి. మూడు వందల మంది లక్షల మందిని ఎలా పారతోలగలిగారు? ఎలా చంపగలిగారు? ఏంటి కార్యాలు? చచ్చిపోయిన తన కుమారుని ఎలా తీసుకోగలిగింది ఈ సునేమీరాలు? ఎదవరాలయ్యుండి, భర్త లేనటువంటిదయ్యుండి, దిక్కులేనిదయ్యుండి ఎలా ఈ కార్యం ఎలా చేయగలిగింది? పిల్లల్ని ఎలా పెద్ద చేయగలిగింది? ఎలా ప్రయోజకులను చేయగలిగారు? ఒక పేదవాడయ్యుండి ఈ స్థితికి ఎలా రాగలిగాడు? ఆశ్చర్యపోతారు ప్రజలు నిన్ను చూసి. ఇక కాస్త ఒక రేకుల షెడ్ వేసాడంటే ఇక అలివిగాడు కదా. విశ్వాసములో నువ్వు బలము బలహీనుడు కాకుండా, భక్తిలో బలహీనుడు కాకుండా, క్రీస్తు కొరకు నువ్వు బలహీనుడు కాకుండా నువ్వు బలవంతుడు అయితే అసాధ్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు.